ప్రైజ్ లార్డ్ అండి. అందరికి వందనాలు. బాగున్నారమ్మా? అందరూ ఆరోగ్యంగా ఉన్నారా, క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. మరి దేవుని మహాకృపను బట్టి దేవుడు ఎంతకాలం మనలో కాచి కాపాడి ఉన్నాడు. మరి ఈ నెల పదకొండో నెల నవంబర్ మాసంలో మనం ఉన్నామండి. వచ్చే నెల పన్నెండో నెల అండ్ ఈ సంవత్సరానికి చివరి నెల అన్నమాట. చివరిలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి కొన్ని విషయాలు మనం జాగ్రత్త కలిగి ఉండాలండి. మరి చాలా మంది భక్తులు బైబిల్లో ఉన్నారు. వాళ్ళు ఎలాంటి ప్రార్థించారో, వాళ్ళ ప్రార్థన ఎలా విన్నారో, వాళ్ళ ప్రార్థనకు దేవుడు ఎలా జవాబిచ్చారో, వాళ్ళు ఏం చేస్తారో మనం చూసుకుందామండి. ఏలియా ప్రార్థన విన్నాడు దేవుడు, ఎలీషా ప్రార్థన దేవుడు విన్నాడు, సమూయేలు ప్రార్థన దేవుడు విన్నాడు. మన ప్రార్థన కూడా వినడానికి ఆయన రెడీగా ఉన్నాడండి. కాబట్టి మనం చేసే ప్రార్థనలు దేవుడు వింటాడని నమ్ముదామండి. ఎవరైనా ప్రార్థన చేస్తున్నారు అంటే ఏదో చేసామని అనకండి. నేను ప్రార్థన చేశాను, దేవుడు నా ప్రార్థన విన్నాడు, ఖచ్చితంగా జవాబు ఇస్తాడని నమ్మండి. ఎప్పుడైతే అలా మీరు చేయగలిగారో దేవుడు మీ ప్రార్థనకు జవాబు ఖచ్చితంగా ఇస్తాడండి. దేవుని బిడ్డలారా గమనించండి. ఒకళ్ళు ఈరోజు ఉపవాసం చేస్తున్నారేమో. ఈరోజు శుక్రవారం చాలా మంది ఉపవాసం నుండి ప్రార్థన చేస్తారు. ఉపవాసం రోజున ప్రార్థన మీరు చేస్తున్న టైంలో దేవుని బిడ్డలారా గమనించండి. వాక్యం చదువుతున్నారు కదా, వాక్యం చదివినప్పుడు ముందుగా మీ తప్పులు ఒప్పుకోండి, పాపాలు ఒప్పుకోండి, కడుక్కోండి, సరి చేసుకోండి. దేవునికి మీకున్న బంధం ఒకటి చేసుకోండి. ఎందుకు ఆయనకి మీకున్న the personal relationship కరెక్ట్గా ఉండి మీరు ప్రార్థన చేయగలిగితే మీ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడండి. ఆయన జవాబిస్తాడు, ఇచ్చి చూపిస్తాడు. కాబట్టి అలాంటి వ్యక్తి బైబిల్ ఒక వ్యక్తి ఉన్నాడండి. యాకోబు గారు ఆ యొక్క ఓల్డ్ టెస్టిమెంట్ నుంచి ఒక దైవజనుడు చక్కటి సేవకుని ఇక్కడ రాసి పెట్టాడండి. ఆయన పేరు చూద్దామండి. యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఈ మాటలు ఉంటాయి. చూద్దామండి, చదవండి.
ఏలియా మన వంటి స్వభావం గల
ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరములు భూమి మీద వర్షింపలేదు.
మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను.
అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి హల్లెలూయా. ఎంత చక్కటి ప్రార్థన అండి. ఏలియా ప్రార్థించాడు, ప్రార్థన జవాబు ఆల్రెడీ వచ్చేసింది. నువ్వు ప్రార్థిస్తుంటే జవాబు వచ్చిందా? ఏమండి, ఇశ్రాయేలు ప్రజలు చేసిన దోషాన్ని బట్టి, పాపాన్ని బట్టి మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షం లేదు.
ఏలీయా చెప్పాడు, వర్షం రావద్దు, మంచు పడవద్దు అని అడిగాడట. దేవుడు దాన్ని ఆపేశాడు. ఏలియా ప్రార్థన దేవుడు విన్నాడు. అద్భుతాలు దేవుడు చూస్తాడు. చూడండి, మనం మన ప్రార్థన కూడా దేవుడు వింటాడు కదండి. ప్రార్థన చేద్దామండి. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం నిజంగా ఆ పదిహేడు పద్దెనిమిది వచనములో ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. ఏలియా దేవుడు కాదండి, మనుషుడే. అతను ఏం చేశాడు? ఆసక్తితో ప్రార్థించాడండి. వర్షం రాకూడదని ప్రార్థించాడు. మూడున్నర సంవత్సరాల వర్షం రాలేదు. ఆయన మరలా ప్రార్థించాడట. దేవుడు ఏం చేశాడండి? ఆకాశము వర్షం వచ్చాను, భూమి తన ఫలం ఇచ్చాను. ఎంత అద్భుతం ఆలోచించుకోండి. ఏలియా ప్రార్థన దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు. దేనికోసమైనా ప్రార్థిస్తున్నావా? భర్త మార్పు కోసము, భార్య మార్పు కోసము, బిడ్డల మార్పు కోసము, బిడ్డలకు ఉద్యోగాల కోసము, బిడ్డలకు భవిష్యత్తు కోసము, వ్యాపారం కోసము నువ్వు ప్రార్థిస్తే ఏలియా ప్రార్థన విన్నావు తండ్రి, మా ప్రార్థన కూడా విన్నావు, జవాబు దయచేయనైనా నువ్వు ప్రార్థించగలవా? ఒకవేళ వ్యవసాయం కోసం ప్రార్థిస్తున్నావేమో, ఈ సంవత్సరం పంట వేసాం, మంచి పంట రావాలని ప్రార్థించేయి. దేవుడు ఖచ్చితం, దేవుడు ఆ పంట దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అన్నిటికీ ప్రార్థనేనండి. ప్రార్థన చేర్చుడు, దేవుని ప్రార్థన వింటాడు, ప్రార్థన జవాబిస్తాడు. నువ్వు ప్రార్థించే ముందు నీ తప్పులు ఒప్పుకో, సరి చేసుకో. ఎవరి మీద కక్షలు క్రోధాలు పెట్టుకోవద్దు. ఎవరి మీదన పెట్టుకుని ప్రార్థిస్తే నీ ప్రార్థన జవాబు రాదనమాట. అందుకే నీ హృదయం ఫ్రీగా చేసుకొని దైవ సన్నిధిలో ప్రార్థన చేయాలంటే దేవుని దగ్గర ఉన్న అడ్డులు ఆటంకాలన్నీ తీసేయి. యెషయా గ్రంథంలో మాట ఉంది, అది కూడా చెప్పేనా? యాభై తొమ్మిది అధ్యాయంలో మొదటి మాట. ఎందుకంటే రక్షింపనేరక ఉండునట్లు ఆయన హస్తం కురుచు కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీకును మీ దేవునికి మీ పాపాలు ఏమైంది? అడ్డముగా వచ్చినట్టండి. ఏం అడ్డమైనవన్నీ తీసేస్తే మీ ప్రార్థన వింటాడు, ప్రతిఫలం ఇస్తాడు. ఓ ఆనందిస్తావు, సంతోషిస్తావు, దేవుని సన్నిధిలో ముందుకు సాగుతావు. కాబట్టి ఈరోజు చేసిన నీ ప్రార్థన దేవుడు విన్నాడని నమ్ము, తప్పులు ఒప్పుకో, సరి చేసుకో, ఇవన్నీ కూడా దేవునికి తెలియజేయి. ఏలియా ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన కూడా విని నీ కూడా జవాబిచ్చును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభా వందనాలు. ఎత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి ఆయన. మేలుతో నింపండి. ప్రార్థన ఆలకించండి. ఏలియా ప్రార్థన మీరు విన్నారు, మీ బిడ్డల ప్రార్థన కూడా మీరు వినండి. ప్రతిఫలం వారికి దయచేయండి. యేసయ్య నామమున తండ్రి, ఆమేన్. God bless you.